జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 అక్టోబర్ మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుంటూ వెళ్దాం. దానికన్నా ముందు ఈ ఒక మాసంలో గ్రహ సంచారం ఎలా ఉందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా ఈ ఒక మాసంలో రాహు కుంభరాశిలో సంచారం, శని మీనరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, అలాగే గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. అతిచార మార్గంలోనే, అంటే తొందరగా యాక్చువల్లీ గురువు వచ్చేసి ఒక రాశిలో ఒక సంవత్సరం పాటు ఉండాలండి. అలాంటిది గురువు అతిచారంగా అంటే తొందరగా నెక్స్ట్ హౌస్కి రావడం అనేది సో జరుగుతున్నది ఈ ఒక సంవత్సరంలో. ఈ సంవత్సరం ఒకటే కాదండి, దాదాపు 2032-33 వరకు కూడా ఆయన తొందరగా రాశులు మారడము, మళ్ళీ వక్రించడము, మళ్ళీ వెనక్కి వెళ్ళడము, మళ్ళీ నెక్స్ట్ హౌస్కి వెళ్ళడము, ఇట్లాంటివి ఎక్కువగా చేస్తూ ఉన్నాడు. కాబట్టి సో గురుగ్రహ ఒక రాశి మార్పు అతిచారంగా ఈ ఒక మాసంలో కర్కాటక రాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక సూర్యుడు అక్టోబర్ 17 వరకు కన్యా రాశిలో సంచారం, తదుపరి తులారాశికి వచ్చి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక బుధుడు అక్టోబర్ 3వ తేదీ వరకు ఆయన కన్యా రాశిలో, తదుపరి తులారాశిలో వచ్చే సంచారం. అక్టోబర్ 24వ తేదీ వరకు మాత్రమే తులారాశిలో బుధుడు సంచారం, తదుపరి వృశ్చిక రాశిలో వచ్చే సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక శుక్రుడు అక్టోబర్ 9వ తేదీ వరకు ఆయన సింహరాశిలో సంచారం, తదుపరి కన్యా రాశిలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు అక్టోబర్ ఈ ఒక మాసంలో 27వ తేదీ వరకు తులారాశిలో సంచారం, తదుపరి స్వక్షేత్రమైన వృశ్చికానికి వెళ్ళి సంచారాన్ని ప్రారంభం చేయబోతున్నారు. ఈ ఒక గ్రహ సంచారం రీత్యా ఈ ఒక ద్వాదశ రాశుల వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా చూడండి, ఈ గోచారం అనేది గోచారంలో ఒక రాశి నుంచి ఇంకొక రాశికి ప్లానెటరీ పొజిషన్ మారుతూ ఉంటుంది. అంటే గ్రహాలు మారుతూ ఉంటాయి. ఆ గ్రహాలు బట్టి మనము ఈ ఫలానా రాశి వాళ్ళకి ఇలాంటి ఫలితాలు రాబోతున్నాయని మనము చెప్పబోతున్నాం. అయితే ఒక రాశిలోనూ కూడా లక్షల మంది ఉంటారండి. అందరికీ కూడా సేమ్ ఫలితాలు ఉండవు. దీన్ని అర్థం చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే వాళ్ళ వాళ్ళ స్వజాతకం అని ఉంటుంది. అంటే వైయక్తిక జాతకంలో దశాభుక్తి ఏం జరుగుతుందో దానికి సంబంధించిన ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. ఇది ఎంతమంది అర్థం చేసుకుంటారో తెలీదు, బట్ ఇది ఫ్యాక్ట్ అండి. ఓన్లీ గోచారంలో రాశి ఫలితాలు ఫలానా రాశికి బాగుంది, ఫలానా రాశికి గురుబలము, గురుబలం అనగానే లైక్ మనకంతా మంచి జరుగుతుంది, గురుబలం వచ్చేసింది. గురుబలం అంటే ఒక సంవత్సరం ఉంటుంది అంతే.
మిగతా అంతా కూడా మన టోటల్ లైఫ్ స్పాన్ వచ్చేసి మన జాతకరీత్యా ఉన్న దశాభుక్తులు, ఏదైనా దోషాలున్నా లేదా దశాభుక్తులు, అది చాలా ఇంపార్టెంట్ అండి. ఇప్పుడు గురుబలం అని చెప్తాం. ఈ గురుబలం వచ్చిన వెంటనే అంతా మంచి జరుగుతుంది, అంతా అయిపోతుంది, మన లైఫే సెటిల్ అయిపోతుంది అని అనుకుంటూ ఉంటారు. అది గురుబలం అంటే చూడండి, వర్ష అంటే ఈ ఒక ఎండాకాలంలో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది. దశాభుక్తి కనుక బాగాలేకపోతే గురుబలం మీకు వచ్చి ఉంది. సో ఈ దశాభుక్తి మీ జాతకరీత్యా దశాభుక్తి బాగోలేదు, సో మీకు గురుబలం వచ్చింది. సో గురుబలం అప్పుడు ఎలా పనిచేస్తుంది? సో ఎండాకాలంలో సమ్మర్ సీజన్లో వర్షం వచ్చినట్టుగా ఉంటుంది, అంటే ఎక్కువ ఉపయోగానికి రాదు, ఏదో కొద్దిగా హెల్ప్ అవుతుంది, కొద్దిగా మంచిగా ఉంటుంది, పాజిటివ్ మైండ్ వస్తుంది, ఇవన్నీ జరుగుతాయి. టోటల్ హోల్ మొత్తం జీవితంలో ఇలా జరగదు. సో గురుబలం అంటే తాత్కాలికం మాత్రమే, దశాభుక్తి చాలా ఇంపార్టెంట్. దీన్ని ఎప్పుడైతే అర్థం చేసుకుంటారో సో అప్పుడు మనకి జ్యోతిష్యం శాస్త్రం మీద ఒక అవగాహన పెరుగుతుంది. ఇక ఒక ఒక రాశి గురించి తెలుసుకుంటూ వెళ్దాం. 2025 అక్టోబర్ మాసంలో వృషభ రాశి వాళ్ళకి, ఈ వృషభ రాశి వాళ్ళకి ముఖ్యంగా శని ఒక సంచారం బాగుంది, గురుబలం ఉంది. అయితే అక్టోబర్ 18వ తేదీ తర్వాత కాస్త గురుబలం అనేది తగ్గబోతుంది. అలాగే మిగతా గ్రహాల ఒక సంచారం చూసుకున్నట్లయితే శుక్రుడు చతుర్థ భావంలో ఉన్నారు. అయితే అక్టోబర్ 9వ తేదీ తర్వాత పంచమానికి వెళ్ళిపోతారు. ఈ పంచమ స్థానంలో కూడా సూర్యుడు అక్టోబర్ 17 వరకు సూర్యుడు పంచమ స్థానంలోనే ఉంటారు. సో ఇలాంటి గ్రహస్థితులు ఉన్నప్పుడు ఎలాంటి సిచ్యుయేషన్ ఉంటుంది అంటే, అన్నీ ఉన్నప్పటికీ కూడా దాన్ని అనుభవించలేకపోవడం అనేది. అంత తెలివితేటలు ఉంటాయి, టాలెంట్ ఉంటుంది, కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటాయి, అయినా ఎక్కడో ఒక చోటు నేను ఏదో నాకు లోటుగా ఉందే అనే ఒక టెన్షన్ పడుతూ ఉంటారు. జాబ్లో స్ట్రెస్ కావచ్చు, బిజినెస్లో కూడా స్ట్రెస్, ఇట్లాంటివి కొంచెం. ఎందుకంటే పంచమ స్థానంలో సూర్యుడు ఉన్నప్పటికీ లాభస్థానంలో శని, ఇద్దరు పరస్పరంగా చూసుకుంటున్నారు. అంటే ఎక్కడో ఒక చోటు నాకంతా ఉంది, నేను అంతా సరిగ్గా వెళ్తున్నాను, సరిగ్గా పని చేస్తూ ఉన్నాను, అయినా నాకు ఫైనాన్షియల్ విషయంలో ఎక్కడో ఒక చోటు డిస్టర్బెన్సెస్గా ఉంటుంది. ఆ ఫ్యామిలీ వైజు, ఆ హ్యాపీనెస్, ఆ కంఫర్ట్ విషయంలో డిస్టర్బెన్సెస్గా ఉంటుంది. కొన్నిసార్లు సంతానం విషయంలో కూడా నెగిటివ్గా ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి నాకు ఇలాంటి సంతానం వచ్చేసింది కదా. కొన్నిసార్లు అలాంటి థాట్ అనేది మీ మైండ్లో వస్తూ ఉంటుంది. కొన్నిసార్లు ఏంటబ్బా నా సంతానం వలన నేను, అంటే నా కొడుకు వలన, నా కూతురు వలన ఇబ్బంది పడుతున్నానేమో. సో ఇలాంటి సిచ్యుయేషన్స్. తర్వాత ఈ చతుర్థ స్థానంలో శుక్రకేతుల కలయిక అంత మంచిది కాదండి. ఇది కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడం లాంటిది కనిపిస్తూ ఉంటుంది. అంటే ఆ హ్యాపీనెస్, ఆ కంఫర్టు అన్నీ ఉన్నప్పటికీ తీసుకోలేకపోవడము, దాన్ని అంటే అనుభవించలేకపోవడం అనేది ఈ వృషభ రాశి వాళ్ళు కొంచెం చూస్తూ ఉంటారు. అలానే పంచమ స్థానంలోకి ఈ ఒక శుక్రుడి ఒక సంచారం మొదలవుతుంది ఈ ఒక అక్టోబర్ 9వ తేదీ తర్వాత. కొంచెం పాత మిత్రులని కలుసుకోవాలి, ఆ ప్రేమ, ఆ ఆప్యాయత, ఆ బాండింగు, ఆ రిలేషన్షిప్లోకి వెళ్ళాలి అనే ఒక థాట్ అనేది మీ మైండ్లో రావడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఇది గోచారంలో ఉంటున్న ప్లానెటరీ పొజిషన్ వలన చెప్పడం జరుగుతున్నదండి. అంటే మెయిన్ మీ జాతకరీత్యా ఏ దశాభుక్తి జరుగుతుందో అది మెయిన్ ఇంపార్టెంట్. సో ఇక్కడ ముఖ్యంగా ఈ ద్వితీయ స్థానంలో గురువుగారి యొక్క సంచారము కొంచెం కుటుంబరీత్యా, కొంచెం ఆర్థిక విషయాలలో కొంచెం పాజిటివ్నెస్ అని అనిపించినప్పటికీ అక్టోబర్ 18వ తేదీ తర్వాత ఆయన తృతీయానికి వెళ్ళిపోతాడు. ఈ తృతీయానికి వెళ్ళినప్పుడు కొంచెం ఈ టీచింగ్ స్కిల్ అంటే టీచింగ్ ఫీల్డ్లో పనిచేసే వాళ్ళు, అంటే ప్రొఫెసర్స్ కావచ్చు, ఇలాంటి వాళ్ళకి బాగుంటుంది తప్ప, అంటే ఒక ధైర్యము, ఒక కమ్యూనికేషన్ పెంచుకోవాలి, కమ్యూనికేషన్ వైజ్ నేను స్కిల్స్ ఏమైనా కొత్తగా నేర్చుకోవాలి అనే వాళ్ళకి ఇది చాలా బాగుంటుంది. అయితే గురుబలం కొంచెం తగ్గుతుంది, ఫైనాన్షియల్ కొంచెం డిస్టర్బెన్సెస్గా ఉండడానికి ఆస్కారాలు ఉంటాయి. అలాగే ముఖ్యంగా ఈ ఒక ఏదైతే ఈ తండ్రి గారి విషయంలో కూడా కొంచెం డిస్టర్బెన్సెస్గా ఫీల్ అవడం లాంటిది ఇలాంటివి కొంచెం కనిపించడానికి ఆస్కారాలు ఉంటాయి. తర్వాత మీడియా రంగం ద్వారా కొంచెం కొంతమంది పరిచయం అవడము ఇట్లాంటివి కూడా మనకి ఉంటాయి. మనకి గురుబలం తగ్గుతుంది, తృతీయ స్థానంలోకి కమ్యూనికేషన్ సెక్టార్లోకి, కమ్యూనికేషన్ హౌస్కి గురువు గారు వస్తున్నారు. సోదరులు, ఈ మీ అక్క తమ్ముళ్ళు కావచ్చు, అన్న తమ్ముళ్ళు కావచ్చు, వీళ్ళకి ప్రోగ్రెస్ ఉంటుంది. ఎందుకంటే తృతీయ స్థానంలోకి గురువు ఉచ్చ స్థానంలోకి వస్తున్నాడు, వాళ్ళకి బాగుంటుంది. వాళ్ళకి ఏదైనా సమ్ పాజిటివ్ చేంజెస్ తీసుకువస్తుంది. అంటే మీ జాతకరీత్యా వాళ్ళకి బాగుంటుంది, మీకు రాశి రీత్యా గురువు తృతీయ స్థానానికి రావడం వాళ్ళకి బాగుంటుంది, కలిసి వస్తుంది. అయితే వాళ్ళతో మీ సంబంధాలు అనేది కొంచెం దెబ్బతింటూ ఉంటాయి. ఎక్కడో ఒక చోట మిస్అండర్స్టాండింగు అలాంటివన్నీ కనిపిస్తూ ఉంటుంది, మిస్కమ్యూనికేషన్ అవ్వడము అలాంటివి కొంచెం జరగడానికి ఇక్కడ ఈ గురువుగారి సంచారం అనేది కనిపిస్తూ ఉంటుంది. అయితే ధైర్యము, స్థైర్యము, కాన్ఫిడెన్స్, కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్గా ఫీల్ అవుతారు. నేను చెప్పిందే రైట్ అనే ఒక కాన్ఫిడెన్స్లో వెళ్ళి అక్కడ కొంచెం అవమానం పడే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే కొంచెం గురుబలం తగ్గుతుంది, కొంచెం స్ట్రెస్ ఉంటుంది మైండ్లో, ఆ ఒక బిజినెస్లో కావచ్చు, ఆ జాబ్లో కావచ్చు, కొంచెం ఏదైనా ఫ్రెండ్స్, ఆ ఫ్రెండ్స్ విషయంలో కన్ఫ్యూజన్ కావచ్చు, ఇలా కొంచెం కొంచెం డిస్టర్బెన్సెస్ ఉన్నప్పటికీ ఈ కొన్ని విషయాలలో ఏదైతే మనకి పాజిటివ్నెస్ కనిపిస్తూ ఉంటుందో, ఈ జాబ్లో కావచ్చు, ప్రోగ్రెస్, ఈ బిజినెస్ వైజ్లో కావచ్చు, మనకి ఎంత కనిపించినప్పటికీ, ఎంత ప్రోగ్రెస్ అని అనిపించినప్పటికీ, ఎంత మనలో టాలెంట్ ఉంది అని అనిపించినప్పటికీ కొన్నిసార్లు నాకు ఏమీ లేదేమో, నేను వెళ్తున్నది రాంగా రైటా, కొన్నిసార్లు కన్ఫ్యూజన్ కూడా మీకు ఏర్పడడానికి ఆస్కారాలు ఉంటాయి. ఫైనాన్షియల్ కూడా కొంచెం డిస్టర్బెన్సెస్, అప్పులు చేయడం లాంటివి కూడా ఈ యొక్క మాసంలో మీరు చేస్తారనే చెప్పుకోవచ్చు. ఇక ఈ వృషభ రాశి వాళ్ళు తప్పనిసరిగా మీరు చూడండి, విష్ణు సహస్రనామం వినడానికి ప్రయత్నం చేయండి. విష్ణు సహస్రనామం మీరు ఎంత వింటే వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళు అంత మంచిది.
అలాగే ప్రతిరోజు సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వడము, ఆదిత్య హృదయం చదువుకోవడము, ఇది చేసుకుంటూ ఉండండి. కొంచెం గురుబలం పొందుకోవడానికి ఈ గురువారం పూట లడ్డు స్వీట్ని కొంచెం దత్తాత్రేయ దక్షిణామూర్తి టెంపుల్లో పంచిపెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.